హలో అండి, welcome back to our channel. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ నేను chettinaaduchickencurry చూపించబోతున్నాను. chettinaaduchickencurry అంటే మసాలాలు ఎక్కువగా అనిపిస్తాయి, కానీ ఈ chicken కర్రీలో మసాలాలే రుచిని తీసుకొస్తాయి. మరి ఏంటో ఎలా చేసేయాలో చూసేద్దామా chettinaaduchickencurry. Chicken prepare చేసుకోవడానికి రెండు స్పూన్ల ధనియాలు, అలాగే వన్ టేబుల్ స్పూన్ మిరియాలు, వన్ టేబుల్ స్పూన్ సోంపు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా స్టోన్ ఫ్లవర్, బిర్యానీ ఆకు, నాలుగు ఐదు ఇలాచీలు, రెండు ఇల్చిన దాల్చిన చెక్క, ఒక చిన్న జాపత్రి, ఆరు నుంచి ఏడు లవంగాలు తీసుకోవాలి. అలాగే పదిహేను దాకా ఎండుమిరపకాయలు కూడా తీసుకోవాలి. ముందుగా chettinaaduchickenmasala paste కోసం ఒక గిన్నె పెట్టుకొని నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. chettinaaduchickencurry చేసుకోవడానికి స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అవ్వనివ్వాలి. తర్వాత మనం తీసుకున్న మసాలాలన్నీ ఒకదాని తర్వాత ఒకటి మెల్లగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న మసాలాలను మనము మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో వేయించుకుంటే మసాలాలన్నీ మాడిపోయి కూర చేదొస్తుంది. కాబట్టి మనము ఎంత వీలైతే అంత లో ఫ్లేమ్లోనే మంచిగా వేంపుకోవాలి ఈ మసాలాలని. మనం తీసుకున్న మసాలాలను ఏ మాత్రం మాడనివ్వకూడదు, ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. మిర్చి కొంచెం నూనెలో వేగాక పొంగుతుంది. అప్పుడు మనం కొన్ని పుట్నాలను, అలాగే పావు కప్పు ఎండు కొబ్బరి ముక్కలను, అలాగే పది నుంచి పదిహేను జీడిపప్పులను కూడా తీసుకోవాలి. జీడిపప్పులు కొంచెము వేగనివ్వాలి కలర్ వచ్చేంత వరకు. తర్వాత మూడు రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంచిగా వీటిని లో ఫ్లేమ్లోనే బాగా వేంపుకోవాలి. తర్వాత వీటన్నిటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. కొంచెం చల్లారని ఇచ్చాక తర్వాత మిక్సీలో వేసుకోవాలి. కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనము ఒక ఉల్లిపాయని ఇలా పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఒక అల్లం స్పూ అల్లం వేసుకోవాలి, ఒక స్పూను. అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. అల్లం వాసన పోయేంత వరకు నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం వేగిన తర్వాత మనం తీసుకున్న మసాలాలను మొత్తం మెత్తగా పేస్ట్ చేసుకోవద్దు, కాస్త బరకగానే పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. తర్వాత వన్ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. అలాగే కారం ఎక్కువ వేసుకోవద్దు, ఎండుమిర్చి వేస్తున్నాం కాబట్టి హాఫ్ స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ మంచిగా ఆయిల్లో కలుపుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు వీటిని కలుపుకోవాలి.
తర్వాత కొంచెం హాట్ వాటరే పోసుకోవాలి. ఇందులో చల్లనీళ్ళు పో పోయొద్దు. చల్లనీళ్ళు పోస్తే రుచి మొత్తం పోతుంది. వీటిని కా మూత పెట్టి కాసేపు వేగనిచ్చిన తర్వాత ఇలా ఆయిల్ మొత్తం పైకి తేలుతుంది. అప్పుడు మూడు టమాటాలను కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత టమాటాలను ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ మాత్రం వేగనివ్వాలి. ఎందుకంటే కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు అందుట్లో వేగిపోతాయి టమాటాలు కాబట్టి మనం ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ మాత్రం వేగనియాలి. తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. మనం తీసుకున్న మసాలాలు చల్లారిపోయాయి. వాటిని ఇలా కొంచెం హాట్ వాటర్ పోసుకొని బరకగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మొత్తం టమాటాలు కొంచెం ఉడికిపోతాయి. అప్పుడు మనం తీసుకున్న చికెన్ని వేసుకోవాలి. చికెన్ని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం chicken వేసుకున్నాం కదండి, చికెన్ని హై ఫ్లేమ్లో మాత్రమే ఉడికించుకోవాలి. ఇలా చికెన్ని హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే చికెన్లో ఉన్న వాటర్ అంతా పోతుంది. ఇలా chicken ఉడకడానికి మనం ఒక పది నిమిషాలు మూత పెట్టుకోవాలి. తర్వాత మూత తీసి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్టుని వేసుకోవాలి. ఇలా మసాలా పేస్టును బరకగా చేసుకోవాలి, మొత్తం మెత్తగా చేసుకోవద్దు. మనం వేసుకున్న మసాలా పేస్టుని అంతా ఒకసారి చికెన్కి పట్టేట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే మసాలా వేసాం కదా, అడుగంటనివ్వకుండా ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ని పోసుకోవాలి. వాటర్ మాత్రం మనం వేడి వాటరే పోసుకోవాలి, చల్లనీళ్ళు పోసుకోవద్దు. చల్లనీళ్ళు పోయడం వల్ల టేస్ట్ అనేది మారిపోతుంది. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని మూత పెట్టుకోవాలి. మనం మూత పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మనం మధ్య మధ్యలో కలుపుతూ మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. కూర అడుగంటకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. తర్వాత మనం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత టేస్ట్ ఒకసారి చెక్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోయిందా అనేది చూసుకోవాలి. ఇలా చూసుకున్న తర్వాత మనం ఒకసారి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని తీసి చూడాలి. ఇలా ఆయిల్ మొత్తం పైకి తేలి ఉంటుంది. అప్పుడు మనం కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవాలి. ఇలా రెడీ అయిన చికెన్ని మనము ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో రుచికరమైన టేస్టీ అయిన chettinad chicken curry రెడీ అయిపోయింది. చూస్తుంటే నోరు ఊరుతుంది కదూ chicken. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. నేను చేసిన chickencurry కనుక మీకు నచ్చినట్లయితే ట్రై చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.